Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. భారతదేశ భవిష్యత్తుకు యువ ఆవిష్కర్తల పరిష్కారాలు కీలకమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్లో గూగుల్ సంస్థ ప్రతిపాదిత పెట్టుబడులను స్వాగతిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో పదో తరగతి, ఇంటర్మీడియట్ పరీక్షల షెడ్యూల్ను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విడుదల చేశారు. కొత్తగా శాసనసభకు ఎన్నికైన వారు సభకు హాజరయ్యే సాంప్రదాయం కొనసాగించాలని తెలంగాణ శాసనసభ వ్యవహారాల మంత్రి డి శ్రీధర్బాబు సూచించారు. ఈరోజు ప్రపంచ ఆరోగ్య సదుపాయాల కల్పనా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. వార్తల వివరాలు. భారతదేశ భవిష్యత్తుకు యువ ఆవిష్కర్తల పరిష్కారాలు కీలకమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ రెండు వేల ఇరవై నాలుగు ముగింపు వేడుకల సందర్భంగా యువ ఆవిష్కర్తలతో జరిగిన సంభాషణలో ఢిల్లీ నుండి నిన్న దృశ్య మాధ్యమం ద్వారా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మాట్లాడుతూ దేశం కొత్త సవాళ్లను ఎదుర్కొన్నప్పుడు యువ ఆవిష్కర్తల పరిష్కారాలు లక్షలాది మంది జీవితాలను మార్చగలవని అన్నారు. సాంకేతికతకు కేంద్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తోందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
स्टूडेंट्स में साइंटिफिक माइंडसेट को नर्चर करने के लिए हमने नई नेशनल एजुकेशन पॉलिसी लागू की है। देश की अगली पीढ़ी को स्कूलों में इनोवेशन के संसाधन मिले, इसके लिए हमने टेन थाउजेंड से ज्यादा अटल टिंकरिंग लैब्स खोले हैं। स्टूडेंट्स की इनोवेटिव सोच और बेहतर हो, इसके लिए हमने कॉलेज लेवल पर इंक्यूबेशन सेंटर्स की स्थापना की है। प्रैक्टिकल लर्निंग्स के लिए एडवांस रोबोटिक्स और एआई लैब्स का इस्तेमाल भी हो रहा है।
స్మార్ట్ ఇండియా హ్యాకథాన్ రెండు వేల ఇరవై నాలుగు కార్యక్రమంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దృశ్య మాధ్యమ విధానంలో దేశవ్యాప్తంగా పలు విద్యా సంస్థల విద్యార్థులతో సంభాషించారు. ఈ కార్యక్రమంలో తిరుపతి జిల్లా ఏర్పేడులోని భారతీయ సాంకేతిక విజ్ఞాన సంస్థ నుంచి పలువురు విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఐఐటి డైరెక్టర్ కెఎన్ సత్యనారాయణ మాట్లాడుతూ,
Smart India Hackathon seventh edition fifty one nodal centers లో institutions are taking part. I I T Tirupati one of the nodal centers. Prime Minister Shri Narendra Modiji students అందరినీ ఇంటరాక్ట్ చేశారు. ఒక ఐదు నోడల్ సెంటర్స్ లో స్టూడెంట్స్ తోటి వాళ్ళు ప్రాబ్లమ్ స్టేట్మెంట్స్ ఏంటో అవన్నీ వాళ్ళు స్టూడెంట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆయన కూడా ఆయన ఇన్పుట్స్ ఇచ్చారు.
ప్రధానమంత్రి ప్రసంగం ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉందని విద్యార్థి శ్రీకాంత్ తెలుపుతూ,
నా పేరు శ్రీకాంత్ సిద్ధావతుల. నా కాలేజ్ పేరు విద్యాలంక స్కూల్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. నాది ఇది first time Smart India Hackathon grand finale Narendra మోదీతో పాటు లైవ్ సెషన్ అయింది. ఆయన మోటి ఇచ్చిన మోటివేషన్ ఇంకా మాకు ఇచ్చిన ఈ ప్లాట్ఫామ్ గురించి చాలా అంటే చాలా thank you అని చెప్పాలి. ఈ ప్లాట్ఫామ్ మా యంగ్ జనరేషన్ వాళ్ళకి చాలా ఉపయోగం పడుతుంది.
ఆంధ్రప్రదేశ్లో గూగుల్ సంస్థ ప్రతిపాదిత పెట్టుబడులను స్వాగతిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో ముఖ్యమంత్రి, IT శాఖ మంత్రి నారా లోకేష్ సమక్షంలో గూగుల్ సంస్థ ప్రతినిధులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు నిన్న ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఐటీని అభివృద్ది చేస్తామని గూగుల్ ప్రకటించిందని, విశాఖపట్నంలో పెట్టుబడులు పెట్టనుందని చెప్పారు. ఈ ఒప్పందం ద్వారా రాష్ట్రంలో పెట్టుబడులకు అనువైన వ్యవస్థ ఏర్పాటవుతుందని చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో పదో తరగతి, ఇంటర్మీడియట్ పరీక్షల షెడ్యూల్ను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా విడుదల చేశారు. వచ్చే ఏడాది మార్చి పదిహేడు నుంచి ముప్పై ఒకటో తేదీ వరకు పదో తరగతి పరీక్షలు నిర్వహించనున్నారు. అలాగే మార్చి ఒకటి నుంచి పంతొమ్మిది వరకు ఇంటర్ మొదటి సంవత్సరం, మార్చి మూడు నుంచి ఇరవై తేదీ వరకు ఇంటర్ ద్వితీయ సంవత్సరం పరీక్షలు నిర్వహించనున్నామని తెలిపారు. విద్యార్థులకు ఒత్తిడి లేకుండా రోజు విడిచి రోజు పరీక్షలు ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నట్టు చెప్పారు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని విద్యార్థులు మంచి ఫలితాలు సాధించాలని మంత్రి సూచించారు. కొత్తగా శాసనసభకు ఎన్నికైన వారు సభకు హాజరయ్యే సాంప్రదాయం కొనసాగించాలని తెలంగాణ శాసనసభ వ్యవహారాల మంత్రి టి శ్రీధర్బాబు సూచించారు. తెలంగాణ శాసనసభ మండలి సభ్యులకు సభా వ్యవహారాల శిక్షణ తరగతులపై మంత్రి నిన్న హైదరాబాద్లో మాట్లాడుతూ మొదటిసారి ఎన్నికైన శాసనసభ్యులు యాభై ఏడు మంది సభలో ఉన్నారని తెలిపారు. ఎమ్మెల్యేగా గెలిచి సభకు దూరంగా ఉండకూడదని సూచించారు. పార్లమెంట్లో ఇచ్చే ఉత్తమ పార్లమెంటేరియన్ పురస్కారం తరహాలో ఉత్తమ శాసనసభ వక్త అవార్డు ఇవ్వాలని శాసనసభాపతిని కోరామని మంత్రి తెలియజేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. దేశంలోని విమానాశ్రయాల నిర్వహణలో అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగిస్తున్నామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. హైదరాబాద్లో ఎయిర్పోర్ట్ ప్రిడిక్టివ్ ఆపరేషన్ సెంటర్ ప్రారంభోత్సవంలో ఆయన నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ దేశంలోని ఇరవై నాలుగు విమానాశ్రయాల్లో డిజియాత్ర సాంకేతికతను వినియోగిస్తూ ప్రయాణికులకు మెరుగైన సేవలందించేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. ఆంధ్రప్రదేశ్లోని భోగాపురం విమానాశ్రయం రెండు వేల ఇరవై ఆరు జూన్ కల్లా పూర్తవుతుందని, మరో ఐదేళ్లలో యాభై విమానాశ్రయాలు నిర్మించడమే లక్ష్యంగా పెట్టుకున్నామని రామ్మోహన్ నాయుడు వివరించారు. ప్రభుత్వ సమాచారం అంతా ఒకే చోట రాష్ట్ర అధికారిక వెబ్సైట్లో పొందుపరిచేలా చర్యలు తీసుకుంటున్నామని ఆంధ్రప్రదేశ్ IT శాఖ మంత్రి నారా లోకేష్ వెల్లడించారు. వాట్సాప్ ద్వారా పౌరసేవలు అందించే అంశంపై కలెక్టర్ల సదస్సులో నిన్న మంత్రి మాట్లాడుతూ వెబ్సైట్ ద్వారా ప్రభుత్వ సమాచారం అంతా వచ్చేలా కార్యాచరణ సిద్దం చేస్తున్నట్టు చెప్పారు. నూట యాభై మూడు పౌరసేవలు వాట్సాప్ ద్వారా ఇచ్చేందుకు వీలుగా కార్యాచరణ సిద్దం చేశామని మంత్రి వివరిస్తూ,
ప్రపంచంలో ఏకైక దేశం చేసింది సార్ ఈ project end to end, that is U A E sir. Only one country sir, U United Arab Emirates sir, only country end to end they have been able to do on single platform sir. So WhatsApp is the beginning, WhatsApp is the road. గౌరవ ముఖ్యమంత్రి గారి విజన్ ఏంటంటే ప్రభుత్వ వెబ్సైట్స్ కూడా ఇంకేం ఉండవు. There'll be only single website called A P dot gov dot in and there'll be simple search bar. Government data మొత్తం will be search, can be search, access there. ఆ సెర్చ్ బార్ లో కూడా వెళ్ళి సింపుల్ గా నాకు పెన్షన్ రావట్లేదు అని కొడితే వర్క్ ఫ్లో వాట్సాప్ లో ఏదైతే వర్క్ ఫ్లో ఉందో ఆ work flow will start there. అట్లా మొత్తం గవర్నెన్స్ ని మొత్తం స్ట్రీమ్ లైన్ చేయాలి అనేది గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు.
ఈరోజు ప్రపంచ ఆరోగ్య సదుపాయాల కల్పనా దినోత్సవం నిర్వహిస్తున్నారు. ప్రజలకు తగిన ఆరోగ్య సదుపాయాలు కల్పించే అంశంపై ఐక్యరాజ్యసమితి రెండు వేల పన్నెండు డిసెంబర్ పన్నెండున ఏకగ్రీవంగా తీర్మానం ఆమోదించిన సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి ఏటా ఇదే రోజున ఈ కార్యక్రమం జరుగుతోంది. ఆర్థిక భారం పడకుండా ప్రతి ఒక్కరూ మెరుగైన, నాణ్యమైన ఆరోగ్య సేవలను పొందే విషయంలో అవగాహన కల్పించడమే ఈ కార్యక్రమ నిర్వహణలోని ముఖ్యోద్దేశం. వరంగల్ నగరాభివృద్ధిపై తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో మంత్రి వరంగల్ అభివృద్ధిపై నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగరంలో అభివృద్ది పనులను ప్రాధాన్యత క్రమంలో చేపట్టాలని, నిర్దేశించిన గడువులోగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రతి ప్రాజెక్టుకు సంబంధించిన సమగ్ర నివేదికలను త్వరితగతిన రూపొందించాలని చెప్పారు. వరంగల్ నగర రింగ్ రోడ్డు జాతీయ రహదారులకు అనుసంధానమయ్యేలా నిర్మాణం చేయాలని మంత్రి అధికారులకు సూచించారు. ఆంధ్రప్రదేశ్ తీర ప్రాంత అభివృద్ధికి అనుసంధానంగా ఆర్థికాభివృద్ధిని ప్రోత్సహించడమే మారిటైమ్ విధానం లక్ష్యమని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొంది. పాలసీ విధి విధానాలు, వాటి అమలుకు నిర్దేశించిన మార్గదర్శకాలను ఖరారు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. సముద్ర ఎగుమతుల్లో రాష్ట్రాన్ని బలోపేతం చేసేందుకు ప్రపంచ స్థాయి మౌలిక సదుపాయాలను అభివృద్ధి చేయనున్నామని, దీనికి ఈ విధానం దోహదం చేస్తుందని తెలిపింది. నౌకాశ్రయాల అభివృద్ధి, పోర్టులకు అనుసంధానంగా పారిశ్రామికీకరణ, నౌకా నిర్మాణ క్లస్టర్లు, లాజిస్టిక్స్ మౌలిక సదుపాయాలు, మారిటైమ్ సేవలు, పర్యావరణ సుస్థిరత, నైపుణ్యాభివృద్ధి లక్ష్యాలను సాధించే దిశగా విధానాలను ఖరారు చేసినట్టు పేర్కొంది. పోర్టుల నిర్వహణ, మారిటైమ్ కార్యకలాపాలకు సంబంధించి ఏకగవాక్ష విధానంలో అనుమతులు ఇవ్వనున్నట్టు తెలిపింది. గ్రామ స్థాయిలో నెలకొన్న భూ సమస్యల శాశ్వత పరిష్కారానికి మీ భూమి మీ హక్కు కార్యక్రమం ఎంతగానో దోహదపడుతుందని ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య పేర్కొన్నారు. ఏలూరు జిల్లాలోని శనివారపుపేట గ్రామ సచివాలయంలో నిన్న నిర్వహించిన రెవెన్యూ సదస్సులో ఆయన పాల్గొని ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. ఈ సందర్భంగా రాధాకృష్ణయ్య మాట్లాడుతూ రెవెన్యూ సదస్సుల ద్వారా గ్రామ పంచాయతీల్లోని ప్రజల భూ సమస్యలకు పరిష్కారాలని ప్రభుత్వం అందిస్తుందని తెలిపారు. ప్రభుత్వం అందించే సేవల్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పదిహేడవ సంచిక ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం ప్రసారం కానుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి ఏడు ఎనిమిది సున్నా సున్నా నంబరుకు ఈ నెల ఇరవై ఏడవ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారతదేశ భవిష్యత్తుకు యువ ఆవిష్కర్తల పరిష్కారాలు కీలకమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. ఆంధ్రప్రదేశ్లో గూగుల్ సంస్థ ప్రతిపాదిత పెట్టుబడులను స్వాగతిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో పదో తరగతి ఇంటర్మీడియట్ పరీక్షల షెడ్యూల్ను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ విడుదల చేశారు. కొత్తగా శాసనసభకు ఎన్నికైన వారు సభకు హాజరయ్యే సాంప్రదాయం కొనసాగించాలని తెలంగాణ శాసనసభ వ్యవహారాల మంత్రి డి శ్రీధర్బాబు సూచించారు. ఈరోజు ప్రపంచ ఆరోగ్య సదుపాయాల కల్పనా దినోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.